హాయ్ హలో నమస్తే, నేను మీ Seethu. Welcome back to my channel Seethu Ankam vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఒక మంచి వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. ఈరోజు మన వీడియో అయితే ఇలా మనం వీడియోకి వస్తున్నప్పుడు ఒక ఆమె కనిపించారు. ఆవిడ ఎక్కడికి వెళ్తున్నారు సంచి పట్టుకొని. సో ఆవిడతో పాటు మనం కూడా వెళ్దాము. దగ్గరికి వెళ్ళిన తర్వాత అడుగుదామండి ఎక్కడికి వెళ్తున్నారు ఏంటన్నది. సో వీడియో అయితే చాలా బాగుంటుంది. మనం ఆవిడ దగ్గరికి వెళ్ళిన తర్వాత వీడియో ఏంటన్నది తెలుస్తుంది. వెళ్ళిపోదాం అయితే మరి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుంటాను. చూడండి, పిల్లలతో పాటు ఒక ఆమె కనిపించారు. ఎక్కడికి వెళ్తున్నారో అడుగుదాము. మనకి కనిపించారు కదా, సో వాళ్ళతో పాటు మనం కూడా వెళ్దాం, ఎక్కడికి వెళ్తున్నారో తెలుసుకొని. అరే పిల్లలు ఎక్కడికి వెళ్తున్నారా? ఎక్కడికి వెళ్తున్నారు? మామిడి చెట్టుకా? ఏమో బాగున్నారా?
బాగున్నామండి.
ఎక్కడికి వెళ్తున్నారమ్మా పిల్లలతోని?
మామిడి చెట్టుకండి.
మామిడి చెట్టుకా?
అవునండి.
ఏంటి మీ మామిడి చెట్టు ఏమైనా ఉందా అక్కడ?
ఇక్కడ మామిడి పళ్ళు అండి. ఇప్పుడు కూర వండుకోవడానికి, టెంకల పులుసు చేసుకోవడానికి అండి.
ఆహా, వెళ్తున్నారా?
అవునండి.
ఏంటి ఇప్పుడు పులుసు పెట్టుకోవడానికి బాగుంటాయి అవి?
బాగుంటాయండి.
అవి పులుసు కూడా పెడతారా? పళ్ళు తింటారేమో కదా.
పెడతారండి. తింటారండి, పులుసు కూడా పెడతారండి.
అంటే పెద్ద మామిడి పళ్ళా లేకపోతే చిన్న మామిడి పళ్ళా?
చిన్న మామిడి పళ్ళు అండి.
అవునా, భలే ఉంటుంది అనుకుంటా.
అవునండి.
అయితే మేము కూడా చూస్తాం. ఎక్కడండి చెట్టు?
ఇక్కడేనండి.
ఇందుకే ఏం పేరమ్మా పేరు?
వెంకటలక్ష్మి అండి కదా.
వెంకటలక్ష్మ.
అవునండి.
ఓకే అమ్మా. అదే ఇందాక మీరు అలాగా వస్తూ ఉన్నారు, మీరే కదా నడుస్తున్నారు?
అవునండి, మేమేనండి.
అవునా, ఓకేనమ్మా.
అవునండి.
చూడండి, ఇప్పుడు వెంకటలక్ష్మి గారు కనిపించారు కదా, ఇలా నడుచుకుంటూ వెళ్తున్నారు. వీళ్ళు మామిడి పళ్ళకైతే వెళ్తున్నారంటండి. ఇక్కడ కొండ మామిడి చెట్లు ఎక్కువ ఉంటాయి. అవి చిన్న చిన్న పళ్ళు ఉంటాయి అన్నమాట. ఆ పళ్ళని వీళ్ళైతే పులుసు పెట్టుకుంటారంట. అది మరి ఎలా పెడతారు ఏంటనేది మనకి తెలీదు, చూద్దాము. నాకు కూడా కొత్త వంటకం అనే చెప్పాలి. ఇంతవరకు నేను మామిడి పళ్ళు తినడమే తెలుసు కానీ పులుసు అన్నది తెలీదు. సో ఇప్పుడైతే కొత్త వంటకం అయితే చూడబోతున్నాం ఈరోజు మనం. ఆవిడతో పాటు వెళ్దామండి. మంచి వీడియో వస్తుంది అనుకుంటున్నాను. ఇదేనమ్మా మామిడి చెట్టు?
ఇదేనండి.
ఇదిగోండి మామిడి చెట్టు అయితే ఇది. మామిడికాయలు చిన్న చిన్న పళ్ళు ఉన్నాయి, పెద్ద పళ్ళు అయితే ఏమి లేవు. చెట్టు మాత్రం చాలా పెద్దగా ఉందండి. ఇదిగోండి మామిడి పళ్ళు, చిన్నవి పళ్ళు ఉన్నాయి చూడండి, చిన్న చిన్న పళ్ళు అన్నమాట.
అండి.
ఇప్పుడు ఈ పళ్ళుని ఏమంటారు?
మామిడిపళ్ళు అని అంటారండి.
అది ఏం మామిడి పళ్ళు అంటారు?
ఇవండి కొండ మామిడిపళ్ళు అండి అంటారండి.
కొండ మామిడి పళ్ళే.
అవునండి.
అందుకని చిన్నగా ఉన్నాయి కాయలు.
అవునండి. ఇవి చిన్నగా ఉన్నాయండి కొండ మామిడిపళ్ళు.
ఇక చాలా చిన్నగా ఉన్నాయా ఇవి?
అవునండి.
తింటారు కదా ఇవి?
తింటారండి.
తింటారు. ఇప్పుడు ఇంతకు మీరు దీంతో ఏం చేస్తున్నారు? ఇందాక మామిడికాయ పులుసు అన్నారు కదా, మామిడికాయ పులుసు అంటారు, ఇంకేమైనా అంటారా?
దీంతోనండి. అవునండి. మా టెంకల పులుసు అని అంటారండి.
టెంకల పులుసా?
అవునండి.
అబ్బా, టెంకల పులుసు అంటే ఇప్పుడు ఆ టెంక ఒకటే పెడతారా లేకపోతే ఆ పులుసుతో పెడతారా?
ఈ టెంక ఉల్లిపాయలు కోసి అన్ని కోసండి వేపండి, టెంకలు వేపండి. అప్పుడు కొన్ని నీళ్ళు పోసి ఉంటుందండి, చారులాగా అవుతుందండి టెంకలు వేసుకొని.
ఆహా, అవునా? టెంకల పులుసు అంటే ఫ్రెండ్స్, ఇంతవరకు మనం మన ఛానల్లో మామిడికాయకి సంబంధించి ఏ రెసిపీని కూడా చూపించలేదు. అది కూడా ట్రైబల్ రెసిపీ అనమాట. ఇది tribal food, కొండరెడ్ల ఫుడ్ అనమాట. వాళ్ళు ఈ సీజన్ వస్తే, ఇది మే జూన్ మంత్లో వస్తే వీళ్ళకి కొండ మామిడి పళ్ళు అనేది దొరుకుతాయి, ఎక్కువగా దొరుకుతాయి అన్నమాట. వాటిని వాళ్ళు చాలా రకాలుగా ఉపయోగించుకుంటారు. ఆవిడని అడుగుదాం మనము. ఇప్పుడైతే అవన్నీ ఏరుతా ఉన్నారు. ఒరే నాన్న, ఒకసారి నీ పళ్ళు చూస్తాను. ఏవి ఎన్ని పళ్ళు ఏరావు నువ్వు? చూపించినానా? ఏవి? అబ్బో, బుడతడు చాలా పళ్ళు ఏరాడండోయ్. ఈ పళ్ళన్నీ బాగున్నాయా? బాగున్నాయా? ఏం పేరు నాన్న నీ పేరు? ఏం పేరు?
వెంకటరమణారెడ్డి.
నాకు వినిపించట్లేదు, ఒకసారి ఇలా దగ్గరికి రావా? దగ్గరికి రా నాన్న.
వెంకటరమణ రెడ్డి.
ఏం పేరు నాన్న?
కదల వెంకటరమణారెడ్డి.
వెంకటరమణారెడ్డి.
వెంకట రమణారెడ్డా? అరే భలే పేరుందిరా, నీ పేరు బాగుందిరా. నీ పేరు నాన్న? నీ పేరు? నీ పేరు ఏం పేరమ్మా?
కదల లక్ష్మణ్ రెడ్డి.
కదలా లక్ష్మణ్ రెడ్డా? అరే భలే ఉన్నాయిరా రెడ్లు. ఇప్పటి వరకు పళ్ళు అయితే పాపం ఏరేసారండి వాళ్ళు. ఎన్ని పళ్ళు ఏరారో చూద్దాం ఇప్పుడు. అమ్మా ఎన్ని పళ్ళు ఏరారు?
ఇన్ని దొరికినాయండి.
అబ్బో ఎక్కువే దొరికినాయే.
అవునండి.
చూడండి పళ్ళు భలే ఉన్నాయి, చాలా గుడ్లులాగా ఉన్నాయండి. గుడ్లు కూడా ఇంతే ఉంటాయి కదా.
అవునండి.
చూడండి ఫ్రెండ్స్, గుడ్లులా ఉన్నాయి. గుడ్డు ఎంత సైజు ఉంటుందో అంత సైజు అనమాట. ఇంకా గుడ్డు ఇంకా పెద్దగా ఉంటుంది, కానీ ఇంకా చిన్న సైజే ఉన్నాయి ఇవి. ఇవైతే
చిన్న సైజు ఉన్నాయండి.
పెద్దమ్మ ఎవరో ఇక్కడ బట్టలు ఉతుక్కుంటున్నారండి. పెద్దమ్మ ఒకసారి పలకరిద్దాం అలాగా.
ఓ పెద్దమ్మాయి, బాగున్నావా?
బాగానే.
ఏం చేస్తున్నావు?
బట్టలు ఉతుకుంటున్నా.
మంచి ఎండలో బట్టలు ఉతుకుతున్నారా?
మా
ఇంకొక అమ్మమ్మేది
ఊరికి వెళ్ళి
ఊరికి వెళ్ళిందా? ఒక్కదాని బట్టలు ఉతుక్కుంటున్నావా? ఎండ ఎండ
మాకు ఎండకి ఉతుకుంటేనే ఆడుతూ
ఆరుతాయా?
కడుక్కొని పట్టుకెళ్ళాలండి.
కడుక్కొనే
అవునండి.
చక్కగా మంచి కాలువ వస్తుందండి. పళ్ళు ఇప్పుడు ఇక్కడే కడిగేసుకుంటున్నారు చక్కగా.
ఈ మాట కాదు, ఇక్కడ కుటుంబడకటే.
పట్టిన పళ్ళు
ఎందుకంటే భలే కోసరు కాయ. తిందాం ఇప్పుడు మనం, ఎలా ఉందో. అబ్బా భలే ఉంది.
ఇంకా బాగుంటాయండి, ఇంకా పండిపోతాయి.
ఇంకా బాగుంటాయా?
అవునండి.
బాగుంది ఫ్రెండ్స్ కాయ అయితే.
ఫస్ట్ కూడా చిన్నలు పడతాయండి, కొద్ది పెద్దలు ఉంటాయండి. ఇంకా ఉంటాయండి.
ఇంకా పెద్దవి ఉంటాయా? ఫస్ట్ చిన్న పళ్ళు పడిపోతాయా? అయితే ఇప్పుడు మనం ఏరిని అన్ని చిన్న పళ్ళా?
అవునండి, చిన్న పళ్ళండి. ఇదే ఫస్ట్ పడడం అండి.
ఇదిగోండి. అయితే ఫస్ట్ పడ్డ పళ్ళే టెంకల పులుసు పెట్టుకుంటున్నారు మీరు.
అవునండి.
ఇంకా అప్పుడు అమ్మాయి అంటే ఎన్నైనా సరే.
పెద్దమ్మా, మీరు కూడా పెట్టుకునేవారా ఇలాంటి పులుసు?
ఏంటి
ఇలాంటి పులుసు పెట్టుకునేవారా?
టెంకల పులుసు
టెంకల పులుసు పెట్టుకోకుంటే చెట్టు
కాదు, ఇంకేం చేస్తారు టెంకలతో? ఇట్లా ఏమైనా చేస్తారు ఇంకా?
ఇంకే పప్పు
అది ఆ మాడి చెట్లు కూడా మాడిపళ్ళు అన్నీ ఉడికిపోతానండి. అప్పుడు ఆ టెంకలన్నీ దాంచేసండి. అప్పుడు దంచేసి అప్పుడు అట్టు కాల్చుకుంటామండి.
కాలువ
ఇయా ఇప్పుడు చేస్తారు మీరు ఇలాగా?
అవునండి. ఎప్పుడు చేస్తామండి. ఇప్పుడు
ఎప్పుడు కాలువన పెట్టుకొని అప్పుడు
కాలువన పెట్టుకొని అంబలు కాచుకోవచ్చండి.
అంబలు వరంబలు
అబ్బా టెంకంబలా?
అట్టు వేసుకొని. అవునండి.
టెంకంబలు కాల్చుకుంటారు.
ఆహా, కాదు, టెంకపప్పు చేదుగా ఉంటుంది కదా,
కూర పెట్టుకుంటామండి,
కాలువన పెడతారండి. దాన్ని
ఎన్ని రోజులు అలాగా?
కాలువన పెడతారు.
ఏంటి పెద్దమ్మా నువ్వు అలా చేసావా?
మేము చేసుకున్నారు.
చేస్తుందండి అది పెద్దమ్మ.
చేసుకొని తింటా, అంబలు కాల్చుకుంటూ అట్లు కాల్చుకుంటూ.
అట్టు కాలుతుంది.
పళ్ళన్నీ కడిగేశారండి.
కత్తితే.
వచ్చేటప్పటికి పిల్లలు తుడిచేసారా?
చూసారండి.
చాలా పళ్ళు ఉన్నాయా?
అవునండి. ఇలా తీయాలండి.
ఇలాగా తొక్క.
అవునండి. ఇలా తీసి ఇలా చెయ్యాలండి.
ఆహా
ఇక్కడ
ఆహా, ఇంకా టెంక వచ్చేస్తుందా?
వస్తుందండి. ఆ టంకతోనే అలాగే వండాలండి.
నేను ఇంకా కాయతోనే వండేస్తారేమో అనుకున్నాను.
లేదండి,
ఇదిగోండి ముసుగులా కోస్తున్నారు. కోసి ఆ టెంకని అట్లా పిండాలంట అందులోకి.
ఇలా పిండాలండి ఇక్కడ.
అదిగోండి ఒక పులుసు వస్తుంది. తర్వాత అదిగోండి గుడ్డు మాదిరి ఉందండి నిజంగా. ఇవి గుడ్లు అంటే బాగుందేమో, గుడ్డులాగా వచ్చింది చూడండి. అమ్మ ఇంకా వీటితో ఇంకేమైనా చేయొచ్చా ఈ పళ్ళుతో?
వీటితోనండి కళ్ళు కూడా కాస్తారట అండి.
కళ్ళు టెంకల కొల్లా?
అవునండి. అవునండి.
అవునా, నేను ఎప్పుడు వినలేదమ్మా.
అవునండి.
అంటే తాటి కళ్ళు, జీలుగు కళ్ళు, కానీ దీంతో <laughs> కళ్ళు అంటే వెరైటీగా ఉంది ఇప్పుడు నాకు.
నేను కూడా చూడలేదండి.
చూడండి పళ్ళు ఎక్కువ తెచ్చారు కానీ అవన్నీ కొంచెం పచ్చిగా ఉన్నాయని కొన్ని పళ్ళు మాత్రమే వండుతున్నారు. ఈ ఇల్లు అమ్మా మీది?
మా ఇల్లేనండి.
రంగం లక్ష్మి గారి ఇల్లు అయితే ఇదంటండి, వెంకటలక్ష్మి గారి ఇల్లు. ఇల్లు చాలా చిన్నదనమాట, కానీ చక్కగా ఉంది నీట్గా. ఒకే గది పెట్టుకున్నారండి ఇల్లంతా. ఇది వరండా టైప్ పెట్టుకున్నారనమాట. వంటపాకేమో అక్కడ వేసుకున్నారు. లక్ష్మి గారు అయితే ఒక బుల్లి గది అండి, చక్కగా చిన్న ఫ్యామిలీ, తక్కువ సామాన్లు. చూడండి చీకటిగా ఉంది, లైట్ లేదమ్మా.
అవునండి. లేదండి, కరెంటు లేదండి, రావట్లేదండి.
ఆహా, కరెంట్ లేక మీకు సరిగా కనిపించట్లేదు అంతే.
అవునండి.
ఏంటమ్మా ఈ?
అవి చేప బుర్రలండి.
ఆహా, చేప బుర్రలా?
అవునండి.
ఏం చేస్తారు వీటితో?
అవి ఆరబెట్టేసి కూరలు లాంటి కూడా వేసుకోవచ్చండి, చేమ కూర అలాంటి కూడా.
ఆహా, ఇదిగోండి మీకు చూపిస్తాను, కనపడట్లేదు లోపలైతే కనిపించట్లేదు, బయటకు తీసుకొస్తాను. ఇది చూస్తున్నారు కదా, ఏంటో గమనించారా? చేప బుర్రలు అంటండి. వీటిని మనము కూరలో వేసుకోవడానికంట. ఏమేం కూరలు వేస్తారమ్మా?
చీమకూరలు వేయచ్చండి. పనసపప్పు వండినప్పుడు పప్పులోనే కూడా వేయచ్చండి.
బుర్రలు వేసుకుంటారా?
వేసుకుంటామండి. అదే అది వండి కాల్చేసి ఇలా గుండెలాగా చేసి వేసుకుంటే బాగుంటుందండి.
బాగుంటుందే.
అవునండి.
చూడండి, అలా విధంగా ఉపయోగించుకుంటారట. మనమైతే తీసి పాడేస్తాం, కానీ వాటిని కూడా చక్కగా ఉపయోగించుకుంటారు వేరొక కూరలోకి అనమాట. బాగుందమ్మా. ఆరబెట్టారా?
ఆరబెట్టాలండి ఇంకా.
ఇప్పుడు ఆరబెడతారా?
అవునండి.
పెట్టండి బయట. అలా పెట్టేస్తా ఉంటాయా?
ఉంటాయండి.
ఇంకేం తీయవా?
తీయండి. కుక్కలకు తీయండి.
కుక్కలు కూడా తీయవు, ఇంకా అందవు కదా.
అవునండి.
చాలా సింపుల్గా ఇల్లు అయితే ఉందండి, చాలా సింపుల్గా ఉంది. వాటిని మాత్రం ముందుగా తీసేయాలి అట్లా అలాగా.
అవునండి.
తర్వాత ఉల్లిపాయలు అవి కోసుకొని, 2 ఉల్లిపాయలు సరిపోతాయా?
సరిపోతాయండి. వారైతే వెళ్ళారు ఉండాలండి, అందుకోసం సాయంకి వెళ్ళిందండి.
మీ ఆయన గారు ఎక్కడికి వెళ్ళారమ్మా?
బియ్యానికి వెళ్ళారండి.
బియ్యానికా?
అవునండి.
ఎటు వెళ్ళాలి బియ్యానికి?
బోల్దురండి. ఇక్కడే ఇస్తారు కానండి, ఈ నెలకి బోల్దురు రమ్మన్నారండి.
ఆహా. కోస్తారా ఉల్లిపాయ పచ్చిమిరపకాయ?
కోసామండి.
మరి టమాటా ఎప్పుడు కోస్తారు?
ఇవి వేగేటప్పుడు కోస్తానండి.
రేపు వేగేటప్పుడు వెయ్యాలా?
అవునండి.
Okay okay. అదిట్టమ్మా అలాగా అడ్డు పెట్టావు వినపదే,
అంటే ఇది చూస్తుందేనండి.
ఇటు ఇలా వచ్చేస్తుందనా?
అవునండి.
ఆహా. మూడైతే రాళ్ళు పెట్టుకున్నారండి పొయ్యిలాగా, ఇంకా దాని మీద వంట చేస్తున్నారనమాట. దాకా బాగుంది గుండ్రంగా, భలేగా భలే కనిపిస్తున్నాయి ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు.
ఏటమ్మా ఈ మూలకొచ్చి మరి కోస్తున్నావు?
కరివేపాకండి.
ఆహా, కరివేపాకు చెట్లు వేసారా ఇటు?
వేసేయండి.
కొండ కరివేపాకు ఉంటుందేమో.
ఇది కొండదేనండి.
ఇది కొండదే కానీ ఇంటి దగ్గర వేసుకున్నారా?
అవునండి.
ఆహా,
ఎక్కడన్నా ఉంటాయండి ఇక్కడ.
కొండ కరివేపాకు అండి అది. మనం బయట దొరికే కరివేపాకు కాదండి, కొండల్లో ఎక్కువగా కరివేపాకు మొక్కలు ఉంటాయి. మరి ఇదేం కరివేపాకు తెలియదు కానీ ఆ కరివేపాకుని ఎక్కువగా వీళ్ళు ఉపయోగించుకుంటూ ఉంటారనమాట. అమ్మ బయట కరివేపాకు ఉంటుంది కదా, అది ఇది ఒకేలా ఉంటుందా?
అవునండి. అది ఇంకోలా ఉంటుందండి.
అది ఇంకోలా ఉంటుందా?
అవునండి.
టేస్ట్ విషయంలోనా?
అవునండి.
మొక్క మాత్రం ఒకేలా ఉంటుంది కదా.
ఒకలా ఉంటుందండి, కానీ ఆ ఆకులు కొద్ది పెద్దవి ఉంటాయండి.
ఆహా, ఈ ఆకులు కూడా పెద్దవి చూసాను నేను దారిలో వెళ్తున్నప్పుడు.
ఉంటాయండి ఎక్కువ పెద్ద, కానీ ఎక్కువగా దొరకదు కదండి.
ఊరు దొరకదా?
అవునండి.
ఇంకా అడవిదే.
అడవిదేనండి.
టమోటా ఇప్పుడు వేయాలా?
అవునండి. అవునండి.
ఉప్పేసావా?
వేసానండి.
ఉల్లిపాయలు కొంచెం ఉప్పు వేసుకోవాలన్నమాట ముందుగానే. పసుపా?
అవునండి.
ఇటు ఏమేమి పనులు ఉంటాయమ్మా?
ఇటండి కొండపొడి చేసుకోవడం ఉంటుందండి. మళ్ళా తోటలు ఉంటాయి కదండి, జేబర్ తోటలండి, అవి సెలుపుకోవాలండి.
ఏ తోటలమ్మా?
ఉపాధి పనికి వెళ్ళాలండి ఉదయం.
ఈ ఎండాకాలంలో ఈ పనులు ఉంటాయా?
అవునండి.
పంటలు ఏమేమి వేస్తారు?
పంటలండి పప్పులు వేస్తారండి, సోడ వేస్తారండి, సామాన్లు వేస్తారండి.
టమాటా ఇప్పుడు వేస్తున్నారా?
అవునండి.
పనికి వెళ్తూ ఉంటారా మీ ఆయన గారు?
వెళ్తారంటారండి.
ఎంతమ్మా కూలి ఎంత?
ఇక్కడండి 150 చేసి ఇస్తారండి.
150 రూపాయలా?
అవునండి.
ఎప్పుడు వెళ్ళాలి, ఎప్పుడు రావాలి?
ఉదయం 8 గంటలకు వెళ్తే సాయంత్రం 4 గంటలకండి.
ఉదయం 8 గంటలకు వెళ్తే సాయంత్రం 4 గంటల వరకా?
మధ్యాహ్నం మళ్ళీ వస్తారండి భోజనం చేయడానికండి.
మధ్యాహ్నం మళ్ళీ వస్తారా? మళ్ళీ వెళ్తారా?
వెళ్తారండి.
ఇదిగోండి మొత్తం ఏగిపోయింది. ఇప్పుడు మనం చెప్పుకున్నాం కదా టెంకలని, గుడ్లు, టెంకల గుడ్లు అనమాట. అడవి టెంకల గుడ్లు వేస్తున్నారు ఇప్పుడు.
ఇప్పుడు టెంకలు వేయాలండి.
అదిగా గుడ్లు మాదిరిగా ఉన్నాయండి, గుడ్లులా కనిపిస్తున్నాయండి. అయ్యో ఒకసారి చూడండి ఫ్రెండ్స్, గుడ్లులాగే ఉన్నాయి కదా. గుడ్లు మనం వేపితే, పసుపు వేసి వేపితే ఎలా ఉంటాయో అలా ఉన్నాయి. మీకు ఎప్పుడైనా అనిపించిందా గుడ్లులా ఉన్నాయని? గుడ్లులా ఉంటాయని
అనిపించిద్దండి.
కాదు, గుడ్లు తినాలనిపించినప్పుడు వీటి వండేసుకోవాలా.
మా
ఇవే గుడ్లు పులుసు.
మా పిల్లలైతే ఇలాగ అలాగంటారండి.
గుడ్లు పులుసనా?
అవునండి. మూత వేసుకుంటానండి.
కొంతసేపు అలాగా మగ్గల.
అవునండి. అవునండి.
చూడడానికైతే చాలా కలర్ఫుల్గా కనిపిస్తున్నాయండి. మరి ఉడికిన తర్వాత ఎట్లా ఉంటుందో మనం కూడా చూద్దాము. చూసారు కదా, మొదటిసారి మనం ఇలాంటి వంట చూడటం. లక్కీగా ఈరోజు మనకి వెంకటలక్ష్మి గారు అడవిలోకి వెళ్ళడం, అక్కడ ఏరుకోవడం, ఇదంతా భలే అనిపించింది. చక్కగా ఈరోజు టెంకల పులుసు అయితే చూస్తున్నామండి. మన ఛానల్లో అయితే ఫస్ట్ టైం ఇలాంటి మామిడికాయతో ఒక వంటకాన్ని అయితే చూడటం. నీళ్ళు గట్రా ఎక్కడ తెచ్చుకుంటారమ్మా?
మేమండి అక్కడికి వెళ్ళాలండి.
ఎక్కడికి మనం కాలువ దాటొచ్చాము అక్కడికా?
ఇలాగ వెళ్ళాలండి పైకి.
ఆహా, పైకి వెళ్ళాలా?
అవునండి.
అక్కడ ఉందా కాలువ?
ఉందండి.
దారల కాలువ?
అవునండి. అక్కడ ఇలా దేవుకున్నామండి చిన్నది సినిమా లాగండి.
చలమలాగా?
ఆ సినిమానే తెచ్చుకుంటామండి.
ఆహా, కొలేలు గట్రా ఏమి వేయలేదు మీకు?
లేదండి, ఇప్పుడు నీళ్ళు రావట్లేదు. కరెంట్ ఉంటేనే కుళాయి నీళ్ళండి.
వస్తాయా?
అవునండి.
ఇంకా కాదు, మీరుండే ప్లేస్లో ఏంటి మూడు ఇల్లులే ఉన్నాయి. ఇదే ఊరికి వస్తుంది?
ఇదేనండి కెచ్చలవాడకు వస్తారండి. ఆ ముందటి వాళ్ళండి ఇక్కడే ఉంటే వాళ్ళటండి.
ఇక్కడ ఉండేవారు.
అవునండి. ఇంకే ఇక్కడ కట్టుకున్నామండి. దీన్ని సిద్దుగండి అని అంటారండి.
సిద్ధుగండి.
అవునండి.
ఎవరైనా పేరేటి సిద్ధు అని? సిద్ధుగండి అని పేరు ఎలా వచ్చిందమ్మా?
తెలియదండి మరి.
తెలీదా?
అవునండి. వాళ్ళు సిద్దుగండి అంటే విన్నానండి నేను కూడా.
విన్నావా?
అవునండి.
చూడండి ఎలా ఉడికిపోతున్నాయో, కోడిగుడ్లు ఉడికించినట్టు ఉడుకుతున్నాయి. కొండ టెంకల పులుసు అన్నమాట. కొండ మామిడి టెంకలు. సగం ఉడికిన తర్వాత కారం వేస్తున్నారండి ఇందులోకి. ఇది ఇంకా ఎలా ఉంటుందమ్మా? ఏ పులుసులా ఉంటుంది?
ఇదేనండి మామిడి పండ్ల పులుసులా ఉంటుందండి.
అంటే చూడడానికి గుడ్లులా కనిపిస్తున్నాయి కదా, ఆ పులుసులో ఏమైనా ఉంటుందా?
అవునండి.
అంటే పులపులుగా ఉంటుందా?
పుల్ల పుల్లగా ఉంటుందండి.
ఆహా.
తీయటి పళ్ళు అయితే తీయగా ఉంటాయండి.
బాగా చక్కగా ఏగిపోయిందండి. ఇప్పుడు నీళ్ళు పోస్తున్నారమ్మా?
అవునండి, కొన్ని నీళ్ళు వేయాలండి.
అప్పుడు పులుసు అవుద్దా?
అవునండి.
అంటే యాక్చువల్గా బయట అయితే మనము పులుపేస్తాం అనమాట కదా.
అవునండి.
పులుపేస్తే పులుపు వస్తుంది, కానీ ఇది ఆల్రెడీ పులుపు ఉంటుంది కదా, కాయ పులుపు తీపి ఉంటుందేమో.
పులుపు ఉంటాయండి ఇవి. అవునండి. తీయగున్న పళ్ళు అయితేనండి తీయగా ఉంటుందండి. ఈ కొద్ది పుల్ల పండ్లు చేస్తేనండి పుల్లగా ఉంటుందండి.
ఇప్పుడు ఇందులోని ఈ టెంకలే కాకుండా ఇంకేమైనా వేసి చేసుకోవచ్చా?
చేసుకోవచ్చండి.
ఏం వేసుకోవచ్చు ఇంకా ఇందులో?
రొయ్యలు ఉంటే రొయ్యలు వేసుకోవచ్చండి, చేపలు ఉంటే చేపలు వేసుకోవచ్చండి, పీతలు కూడా వేసుకొని వండుకుంటారండి.
పీతలు కూడానే?
అవునండి.
అబ్బా పీతలు అంటే బాగుంది కదా ఇప్పుడు మనం, భలే ఉండదు అందులో.
అవునండి.
టెంక పీతల పులుసు. అవును,
అవునండి.
టెంక పీతల పులుసు. ఎక్కడి నుంచి వస్తున్నారండి?
గోధురండి.
బియ్యానికి వెళ్ళారా బాబు? నడిచి వెళ్ళారా? అయ్య బాబు చాలా దూరం. ఇప్పుడు అడ్డరాటికి వెళ్ళారటి?
ఇప్పుడు ఆటోకి వచ్చామండి.
ఆటోకి వచ్చారా? ఎన్ని కేజీలు తీసుకుంటారు?
20 ఇస్తున్నారండి మాకు.
20 వస్తాయా? బాబాయ్ బాగానే వెళ్ళొచ్చారండి. వెళ్ళేటప్పుడు ఎలా వెళ్ళారండి?
నడిచి వెళ్ళామండి.
ఇప్పుడు కొండదారి ఉంది కదా అటకా, బాబు నడిచి వెళ్ళారా అంత దూరం?
ఇలా వెళ్ళామండి కొండదారి.
వచ్చేటప్పుడు ఆటో ఏమైనా కట్టించుకున్నారా?
ఆటోకి వచ్చామండి. ఆటోకి
ఎంత తీసుకుంటారండి?
అంటే మనిషికి 20 రూపాయలు, మూటకి 10 రూపాయలు అండి.
మొత్తం 30 రూపాయలా? పోన్లే వచ్చేసారు కదా పాపం, ఎండలో మాత్రం ఇల్లు వచ్చేసారు.
అమ్మ వరకు తీసుకొని భోజనం పెడతా. ఈసారి దించాలండి.
అయిపోయిందా?
అయిపోయిందండి.
అబ్బబ్బబ్బా కూర అయిపోయిందండి.
మరి వాళ్ళకి అన్నం పెట్టాలి కదండి.
పిల్లలకా?
అవునండి.
భలే ఉడుకుతుందండి, కొత్త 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 కూర అయితే అయిపోయిందంట. అబ్బబ్బా నాకైతే మంచి స్మెల్ వస్తుందండి ఇక్కడ, చాలా భలే అనిపిస్తుంది నాకైతే. ఇంట్లో అయితే నీళ్లు ఊరుతున్నాయి, అంత బాగా అనిపిస్తుంది ఆ స్మెల్. ఆ కుత కుత అనే శబ్దం చూడండి ఎంత బాగా ఉడుకుతుందో, నాకైతే తినాలనిపిస్తుందండి, అంత బాగుంది. ఇప్పుడు కూర అయితే అయిపోయిందంట. ఇంకా టెంకల పులుసు అయితే అయిపోయిందండి. వంట వండేసుకొని ఇక్కడ తెచ్చేసుకుంటారా?
ఇక్కడ తెచ్చేసుకొని తినడం అండి.
బాగుంది. ఇది డైనింగ్ హాల్ అనమాట.
అవునండి.
చిన్నడు ఏం ఆకులు తెస్తున్నారా?
పసరాకులు.
పొరస ఆకులా? ఏదిరా చిన్నడు ఎలా ఉంది ఆకులు చూపించు. అబ్బరే భలే ఉన్నాయిరా. ఎవరికోసం నానా?
అక్క. అన్నారమ్మా. అక్క అమ్మ మేము మళ్ళీ ఆడుకోవాలి.
ఏటమ్మా ఆకులు, ఏం ఆకులు అవి?
పురుసడాకులని అంటారండి.
పురసటాకులే.
అవునండి.
మొన్న కూడా చూసాము, పురసటాకులు కోసారు ఒక ఆవిడ.
కడుక్కోండి. ఆకులు.
పిల్లలందరూ కూర్చొని చక్కగా అందరూ కలిసి భోంచేస్తాక రెడీ అవుతున్నారండి.
గిరిజన ప్రాంతాల్లో ఈ సీజన్ మాత్రమే దొరుకుతాయండి ఈ అడవి టెంకలు అనేవి. వాటితో పెట్టుకున్న పులుసు అయితే చాలా అద్భుతంగా వచ్చింది. మీరు కూడా చూసారు కదా.
మనిషికి గుడ్రా గుడ్డు వేడివేడిగా ఉందిరా చిన్నాడు.
వేడిగా చల్లగా.
వేడివేడిగా వండుకొని చక్కగా వేడివేడి పులుసుతో అన్నం తింటున్నారండి. అబ్బా ఎంత బాగుంటుందో వేడివేడిగా తినడం. ఎలా ఉందమ్మా?
బాగుందండి.
మీకు బాగుంటుందిలే, ఎందుకంటే ఎప్పుడు తింటారు కదా.
అవునండి.
మీ పిల్లల్ని కూడా అడుగుతానండి. ఎలా ఉందన్న? బాగుందా?
బాగుంది.
బాగుందా? మీరు ఎప్పుడు తింటారు కదా?
తింటామండి.
ఏం పులుసు అది?
టంకాయలు పులుసు.
టెంకల పులుసా?
అవును.
ఏ మీకు కూడా తెలుసే టెంకల పులుసు అంటే. చూస్తున్నారు కదండి, టెంకల పులుసు అండి ఇది. అడవి మామిడి పళ్ళతో టెంకల పులుసు అన్నమాట. చాలా అద్భుతంగా ఉంది చూడ్డానికైతే, నాకు చాలా చాలా బాగుంది. వాళ్ళు తింటుంటే కూడా నాకు కూడా నోరూరుతుంది. అయితే నేను కూడా టేస్ట్ చేసి చెప్తాను మీకు ఎలా ఉందన్నది ఏంటి. కూర అయితే చూసారు కదా ఎంత నీట్గా వండారో వెంకటలక్ష్మి గారు, చాలా బాగుండారు. ఇంత ఆరోగ్యకరమైన తిండి తింటే చక్కగా హెల్తీగా ఉంటారండి ప్రతి ఒక్కరు కూడా. ఇది ట్రైబల్ ఏరియాలో ఎక్కువగా ఇలాంటి ఫుడ్ అయితే దొరుకుతుంది, న్యాచురల్ ఫుడ్ అనమాట ఇదంతా కూడా. మనం కూడా ఒక టెంక పులుసు టేస్ట్ చూద్దాము. టెంక ఇదిగో టెంక అయితే చాలా చాలా బాగుందండి. ఒకసారి దగ్గరికి రండి. టెంక నాకేస్తున్నాను. చాలా టేస్టీగా ఉందండి. ఇలా తింటేనే నాకు చాలా టేస్టీగా అనిపిస్తుంది.
చూసారు కదండి, అడవి మామిడి టెంకల పులుసు అనేది చాలా అద్భుతంగా వచ్చింది. మీకు కూడా నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. Thank you so much.